ఓం శాంతి. మురళీ డేట్ 1-5-2024. మధురమైన పిల్లలు, అనంతమైన తండ్రి మనకు తండ్రి, శిక్షకుడు మరియు సద్గురువు కూడా. వారు సర్వవ్యాపి కాజాలరు అని మీరు నిరూపించి చెప్పండి. వారు సర్వవ్యాపి కాదు అని మీరు నిరూపించి చెప్పండి. ప్రశ్న: ఈ సమయంలో ప్రపంచంలో అతి దుఃఖము ఎందుకు ఉంది? దుఃఖానికి కారణాలు వినిపించండి. జవాబు: మొత్తం ప్రపంచమంతటిపైన ఈ సమయంలో రాహు దశ ఉంది. ఆ కారణంగానే దుఃఖము ఉంది. వృక్షపతి అయిన తండ్రి ఎప్పుడైతే వస్తారో అప్పుడు అందరిపైన బృహస్పతి దశ కూర్చుంటుంది. సత్య త్రేతాయుగాలలో బృహస్పతి దశ ఉంటుంది. అక్కడ రావణుని నామరూపాలే ఉండవు. కావున అక్కడ దుఃఖం అనేదే ఉండదు. సుఖధామమును స్థాపన చేసేందుకు బాబా వచ్చారు. అందులో దుఃఖము ఉండదు. ఓం శాంతి. మొదరాతి మధురమైన ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఎందుకంటే పిల్లలందరికీ తాము ఒక ఆత్మ అని, తాము తమ ఇంటి నుండి ఎంతో దూరం నుండి ఇక్కడకు వచ్చామని తెలుసు. అక్కడి నుండి వచ్చి పాత్రను అభినయించేందుకు ఈ శరీరాలకి ప్రవేశిస్తారు. అక్కడి నుండి వచ్చి పాత్రను అభినయించేందుకు ఈ శరీరాలలోకి ప్రవేశిస్తారు. పాత్రను ఆత్మయే అభినయిస్తుంది. ఇక్కడ పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబా స్మృతిలో కూర్చున్నారు. ఎందుకంటే స్మృతి ద్వారా పిల్లలైన మీ జన్మ జన్మాంతరాల పాపాలు భస్మమవుతాయని బాబా అర్థం చేయించారు. దీనిని నిజానికి యోగము అని కూడా అనకూడదు. యోగమునైతే సన్యాసులు నేర్పిస్తారు. విద్యార్థులకు టీచర్తో కూడా యోగం ఉంటుంది. పిల్లలకు తండ్రితో యోగం ఉంటుంది. అలాగే ఇది ఆత్మలకు పరమాత్మతో ఉండే యోగము. అనగా ఇది పిల్లలు మరియు తండ్రి మిలనము. ఇది కళ్యాణకారి మిలనము. మిగిలినవన్నీ అకళ్యాణకారమైనవే. ఇది పతిత ప్రపంచం కదా.
మీరు ఎప్పుడైతే ప్రదర్శిని లేక మ్యూజియంలో అర్థం చేయిస్తారో అప్పుడు ఆత్మ మరియు పరమాత్మల పరిచయమును ఇవ్వడం మంచిది. ఆత్మలందరూ పిల్లలే మరియు తాను పరంధామంలో ఉండే పరంపిత పరమాత్మ. ఏ పిల్లలు తమ లౌకిక తండ్రిని పరమపిత అని అనరు. పరమపితను హే పరమపిత పరమాత్మ అని దుఃఖములోనే తలుచుకుంటారు. పరమాత్మ పరంధామంలోనే ఉంటారు. ఇప్పుడు మీరు ఆత్మ మరియు పరమాత్మ జ్ఞానమును అర్థం చేయించినప్పుడు కేవలం ఇద్దరు తండ్రులు ఉన్నారు అని మాత్రమే అర్థం చేయించకూడదు. వారు తండ్రి మరియు శిక్షకుడు కూడా అన్నది తప్పకుండా అర్థం చేయించాలి. మనమందరము సోదరులము. వారు ఆత్మలైన మనందరికీ తండ్రి. భక్తి మార్గంలో అందరూ భగవంతుడైన తండ్రిని స్మృతి చేస్తారు. ఎందుకంటే భగవంతుని నుండి భక్తి ఫలితము లభిస్తుంది. లేక తండ్రి నుండి పిల్లలు వారసత్వాన్ని తీసుకుంటారు. భగవంతుడు పిల్లలకు భక్తి ఫలితమును ఇస్తారు. ఏమిస్తారు? విశ్వాధిపతులుగా తయారు చేస్తారు. కానీ మీరు వారు తండ్రి అని మాత్రమే నిరూపించకూడదు. వారు తండ్రి మరియు శిక్షణ ఇచ్చేవారు మరియు సద్గురువు కూడా. ఈ విధంగా అర్థం చేయించినట్లయితే సర్వవ్యాపి అనే భావన తొలగిపోతుంది. ఈ విషయాన్ని కలపండి. ఆ తండ్రి జ్ఞానసాగరుడు. వారు వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తారు. వారు శిక్షణనిచ్చే టీచర్ కూడా. మరి వారు సర్వవ్యాపి ఎలా అవ్వగలరు? తప్పకుండా టీచర్ వేరు, విద్యార్థులు వేరు కదా. ఏ విధంగా తండ్రి మరియు పిల్లలు వేరు, ఇది కూడా అంతే. ఆత్మలు పరమాత్మ అయిన తండ్రిని స్మృతి చేస్తాయి. వారి మహిమను కూడా చేస్తారు. తండ్రియే మనుష్య సృష్టికి బీజరూపము. వారు వచ్చి మనకు మనుష్య సృష్టి యొక్క ఆది మధ్య అంతం యొక్క జ్ఞానాన్ని వినిపిస్తారు. తండ్రి స్వర్గ స్థాపనను చేస్తారు. మనం స్వర్గవాసులుగా అవుతాము. అలాగే ఇద్దరు తండ్రులు ఉన్నారు అని కూడా అర్థం చేయిస్తారు.
లౌకిక తండ్రి పాలన చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ చదువుకునేందుకు టీచర్ వద్దకు వెళ్ళవలసి ఉంటుంది. మళ్ళీ 60 సంవత్సరాల తర్వాత వానప్రస్థావస్థలోకి వెళ్లేందుకు గురువును ఆశ్రయించవలసి ఉంటుంది. తండ్రి, శిక్షకుడు, గురువు ముగ్గురు వేరువేరుగా ఉంటారు. ఈ అనంతమైన తండ్రి సర్వాత్మలకు తండ్రి, జ్ఞానసాగరుడు, మనుష్య సృష్టికి బీజరూపము, సత్ చిత్ ఆనంద స్వరూపము. తాను సుఖసాగరుడు, శాంతి సాగరుడు. ఇలా వారి మహిమను ప్రారంభించండి. ఎందుకంటే ప్రపంచంలో మతభేదాలు ఎన్నో ఉన్నాయి కదా. తాను సర్వవ్యాపి అయినట్లయితే మళ్ళీ టీచర్గా అయి ఎలా చదివిస్తారు? మళ్ళీ వారు సద్గురువు కూడా, మార్గదర్శకునుగా అయ్యి అందరినీ తీసుకుని వెళ్తారు, శిక్షణను ఇస్తారు, అనగా స్మృతిని నేర్పిస్తారు. భారతదేశ ప్రాచీన రాజయోగము కూడా మహిమ చేయబడింది. అతి పురాతనమైనది సంగమయుగము. ఇది కొత్త ప్రపంచము మరియు పాత ప్రపంచం మధ్యలో ఉంది. నేటికి 5000 సంవత్సరాల క్రితం బాబా వచ్చి తమ వారిగా చేసుకున్నారు మరియు మన టీచర్గా, సద్గురువుగా కూడా అయ్యారని మీరు అర్థం చేసుకున్నారు. వారు కేవలం మనకు తండ్రి మాత్రమే కాదు, వారు జ్ఞానసాగరుడు అనగా టీచర్ కూడా. వారు మనకు శిక్షణను ఇస్తారు. వారు సృష్టి ఆది మధ్యాంత రహస్యమును అర్థం చేయిస్తారు. ఎందుకంటే వారు బీజరూపము, వృక్షపతి కూడా. వారు ఎప్పుడైతే భారతదేశంలోకి వస్తారో అప్పుడు భారతదేశంపై బృహస్పతి దశ కూర్చుంటుంది. సతయుగంలో అందరూ సదా సుఖవంతులుగా, దేవీ దేవతలుగా ఉంటారు. అందరిపైన బృహస్పతి దశ కూర్చుని ఉంటుంది. మళ్ళీ ఎప్పుడైతే ప్రపంచము తమో ప్రధానముగా అవుతుందో అప్పుడు అందరిపైన రాహుదశ కూర్చుంటుంది. వృక్షపతిని ఎవ్వరూ తెలుసుకోరు. అలా తెలుసుకోకపోతే వారసత్వం ఎలా లభిస్తుంది?
మీరు ఇక్కడ కూర్చున్నప్పుడు అశరీరులుగా కూర్చోండి. ఆత్మ వేరని, ఇల్లు వేరని మీకు జ్ఞానమైతే లభించింది కదా. పంచతత్వాల బొమ్మల శరీరము తయారవుతుంది. అందులోకి ఆత్మ ప్రవేశిస్తుంది. అందరి పాత్ర రచింపబడి ఉంది. బాబా ఉన్నతోన్నతుడైన తండ్రి, ఉన్నతోన్నతుడైన శిక్షకుడు అని ఈ మొట్టమొదటి ముఖ్యమైన విషయమును అర్థం చేయించాలి. లౌకిక తండ్రి, టీచర్, గురువుల తేడాను వివరించడం ద్వారా వెంటనే అర్థం చేసుకుంటారు, వాదించరు. ఆత్మిక తండ్రిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. ఈ విశేషత ఉంది. వారే మనకు రచన ఆది మధ్యాంత రహస్యమును అర్థం చేయిస్తారు. ఇంతకుముందు ఋషులు, మునులు మొదలైన వారు మాకు రచయిత మరియు రచన ఆది మధ్యాంతములను గురించి తెలియదు అని చెప్పేవారు. ఎందుకంటే ఆ సమయంలో వారు సతోగా ఉండేవారు. ప్రతి వస్తువు సతో ప్రధానము, సతో రజో తమోల్లోకి తప్పకుండా వస్తుంది. కొత్త దాని నుండి పాతదానిగా తప్పకుండా అవుతుంది. మీకు ఈ సృష్టి చక్రం యొక్క ఆయుష్ గురించి కూడా తెలుసు. దీని ఆయుష్ ఎంతో అనేది మనుషులు మర్చిపోయారు. ఈ శాస్త్రాలు మొదలైన వాటన్నింటినీ భక్తి మార్గం కోసం తయారు చేస్తారు. ఎన్నో కోతలు వ్రాసేస్తారు. అందరి తండ్రి ఒక్కరే, సద్గతిదాత ఒక్కరే. గురువులు అనేకం ఉన్నారు, కానీ సద్గతిని ఇచ్చే సద్గురువు ఒక్కరే ఉంటారు. సద్గతి ఎలా లభిస్తుంది అనేది కూడా మీ బుద్ధిలో ఉంది. ఆది సనాతన దేవీ దేవతా ధర్మమునే సద్గతి అని అంటారు. అక్కడ కొద్ది మంది మనుష్యులే ఉంటారు. ఇప్పుడు ఎంతమంది మనుషులు ఉంటారు? అక్కడ కేవలం దేవతల రాజ్యమే ఉంటుంది. ఆ తర్వాత వారి వంశము వృద్ధి పొందుతూ ఉంటుంది. Lakshminarayana the first, second, third అలా కొనసాగుతూ వస్తుంది. ఎప్పుడైతే మొదటి వారు ఉంటారో అప్పుడు కొద్దిమంది మనుష్యులే ఉంటారు. ఈ ఆలోచనలు కూడా కేవలం మీకే కలుగుతాయి.
ఆత్మలైన మీ అందరి తండ్రి భగవంతుడు ఒక్కరేనని కూడా పిల్లలైన మీరే అర్థం చేసుకుంటారు. వారు అనంతమైన తండ్రి. హద్దులోని తండ్రి నుండి హద్దులోని వారసత్వం లభిస్తుంది. అనంతమైన తండ్రి నుండి అనంతమైన 21 తరాల స్వర్గ రాజ్యాధికారపు వారసత్వము లభిస్తుంది. 21 తరాలు అనగా ఎప్పుడైతే వృద్ధాప్యము వస్తుందో అప్పుడు శరీరాన్ని వదులుతారు. అక్కడ స్వయాన్ని ఆత్మగా తెలుసుకుంటారు. ఇక్కడ దేహాభిమానం ఉన్న కారణంగా ఆత్మయే శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని తీసుకుంటుంది అనేది తెలుసుకోరు. ఇప్పుడు దేహాభిమానులను ఆత్మాభిమానులుగా ఎవరు తయారు చేయాలి? ఈ సమయంలో ఆత్మాభిమానులు ఒక్కరు కూడా లేరు. తండ్రియే వచ్చి ఆత్మాభిమానులుగా తయారు చేస్తారు. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మళ్ళీ వెళ్ళి ఒక చిన్న పిల్లవానిగా అవుతుందని అక్కడ వారికి తెలుసు. సర్పం ఉదాహరణ కూడా ఉంది. ఈ సర్పము, భ్రమరము మొదలైన ఉదాహరణలన్నీ ఇక్కడివే, ఈ సమయానికి చెందినవే. ఇవి మళ్ళీ భక్తి మార్గంలో కూడా ఉపయోగపడతాయి. నిజానికి ఆ భ్రమరములు మీరే. మీరు దుర్గంధంలో ఉన్న పురుగులను బూబు అంటూ మనుషుల నుండి దేవతలుగా తయారు చేస్తారు. బాబాలో జ్ఞానం ఉంది కదా, వారే జ్ఞానసాగరుడు, శాంతి సాగరుడు. అందరూ శాంతిని కోరుకుంటూ ఉంటారు. శాంతిదేవ అని ఎవరిని పిలుస్తారు? శాంతిదాత అనగా శాంతి సాగరుడు ఎవరైతే ఉన్నారో వారి మహిమను కూడా గానం చేస్తారు. కానీ అర్ధరహితముగా చేస్తారు. అలా అనేస్తారు కానీ ఏమీ అర్థం చేసుకోరు. ఆ వేదశాస్త్రాలు మొదలైనవన్నీ భక్తి మార్గానికి చెందినవేనని బాబా అంటారు. 63 జన్మలు భక్తి చేయవలసిందే. ఎన్ని శాస్త్రాలు ఉన్నాయి? నేను శాస్త్రాలను చదవడం ద్వారా లభించను. మీరు వచ్చి మమ్మల్ని పావనంగా తయారు చేయండి అని నన్ను పిలుస్తారు. ఇది తమో ప్రధానమైన చెత్త ప్రపంచము. ఇది ఎందుకు కొరగానిది? ఎంత దుఃఖము ఉంది? ఈ దుఃఖం ఎక్కడి నుండి వచ్చింది? తండ్రి అయితే మీకు ఎంతో సుఖాన్ని ఇచ్చారు. మళ్ళీ మీరు మెట్లు ఎలా దిగారు? జ్ఞానం మరియు భక్తి అనే గాయనం కూడా ఉంది. జ్ఞానాన్ని తండ్రి వినిపిస్తారు, భక్తిని రావణుడు నేర్పిస్తారు. కళ్లకు తండ్రి కనిపించరు, అలాగే రావణుడు కనిపించడు.
వీరిద్దరిని ఈ కళ్ళ ద్వారా చూడలేము. ఆత్మను అర్థం చేసుకోవటం జరుగుతుంది. మనం ఒక ఆత్మ కాబట్టి ఆత్మకు తండ్రి కూడా తప్పకుండా ఉన్నారు. తండ్రి మళ్ళీ టీచరుగా కూడా అవుతారు. ఈ విధంగా ఇంకెవ్వరూ అవ్వనే అవ్వరు. ఇప్పుడు మీరు 21 జన్మల కోసం సద్గతిని పొందుతారు. మళ్ళీ గురువు అవసరమే ఉండదు. ఈ తండ్రి అందరి తండ్రి, అలాగే చదివించే శిక్షకుడు కూడా. సర్వులకు సద్గతిని ఇచ్చే ఉన్నతోన్నతుడైన సద్గురువు కూడా. ముగ్గురిని సర్వవ్యాపి అని అనలేరు కదా. వారు సృష్టి ఆది మధ్యాంత రహస్యాన్ని తెలియచేస్తారు. మనుష్యులు హే పతిత పావన, సర్వుల సద్గతి దాత రా, అందరి దుఃఖాలను హరించు, సుఖాన్ని ఇవ్వి, హే గాడ్ ఫాదర్, హే లిబరేటర్ అని కూడా స్మృతి చేస్తారు. అలాగే మీరు మమ్మల్ని తీసుకువెళ్లేందుకు మా మార్గదర్శకునిగా అవ్వండి, ఈ రావణ రాజ్యము నుండి విముక్తులను చెయ్యండి అని కూడా అంటారు. రావణ రాజ్యం లంకలో ఏమీ లేదు. ఈ భూమి అంతటిపైన ఈ సమయంలో రావణ రాజ్యం ఉంది. రామరాజ్యం కేవలం సత్యుగంలోనే ఉంటుంది. భక్తి మార్గంలో మనుషులు ఎంతగా తికమక చెందారు. ఇప్పుడు మీకు శ్రేష్టముగా అయ్యేందుకు శ్రీమతం లభిస్తోంది. సత్యుగంలో భారతదేశం శ్రేష్టాచారంగా ఉండేది, పూజ్యులుగా ఉండేవారు. ఇప్పటి వరకు వారిని పూజిస్తూనే ఉంటారు. భారతదేశంపై బృహస్పతి దశ ఉండేది కాబట్టి అప్పుడు సత్యుగం ఉండేది. ఇప్పుడు రాహు దశలో భారతదేశం ఎటువంటి స్థితికి చేరుకుందో చూడండి. అందరూ అధర్మయుక్తముగా అయిపోయారు. తండ్రి ధర్మయుక్తముగా చేస్తారు. రావణుడు అధర్మయుక్తముగా చేస్తాడు. రామరాజ్యం కావాలి అని కూడా అంటారు. మరి రావణ రాజ్యంలో ఉన్నట్లే కదా. అంతా నరకవాసులుగా ఉన్నారు. రావణ రాజ్యమును నరకము అని అంటారు. స్వర్గము నరకము సగం సగం ఉంటాయి. రామరాజ్యము అని దేన్నంటారో మరియు రావణ రాజ్యము అని దేన్నంటారో కూడా పిల్లలైన మీకే తెలుసు. కాబట్టి మొట్టమొదట ఈ నిశ్చయబుద్ధి కలవారిగా తయారు చేయాలి. వారు మన తండ్రి. ఆత్మలైన మనమందరము సోదరులము. తండ్రి నుండి అందరికీ వారసత్వం లభించే హక్కు ఉంది.
అది లభించింది కూడా. తండ్రి రాజయోగాన్ని నేర్పించి సుఖధామానికి అధిపతులుగా తయారు చేశారు. మిగిలిన వారంతా శాంతిధామంలోకి వెళ్ళిపోయారు. వృక్షపతి చైతన్యమనవారని కూడా మీకు తెలుసు. తాను సచ్చిత్ ఆనంద స్వరూపము, ఆత్మ సత్యం మరియు చైతన్యం కూడా. తండ్రి కూడా సత్యము మరియు చైతన్యము. వారు వృక్షపతి. ఇది తల్లక్రిందుల వృక్షం కదా, దీని బీజము పైన ఉంది. తండ్రియే వచ్చి మీరు తమో ప్రధానులుగా అయిపోతారు, అప్పుడు తండ్రి సతో ప్రధానులుగా చేసేందుకు వస్తారు అని తెలియజేస్తారు. చరిత్ర మరియు భూగోళం పునరావృతమవుతుంది. మీరు ఇలా హిస్టరీ, జాగ్రఫీ అంటూ ఇంగ్లీష్ పదాలను చెప్పకండి అని అంటారు. హిందీలో చరిత్ర, భూగోళము అని అంటారు. ఇంగ్లీష్నైతే అందరూ చదువుతూనే ఉంటారు. భగవంతుడు గీతను సంస్కృతంలో వినిపించాడు అని భావించారు. కృష్ణుడు సత్యుగ యువరాజు, అక్కడ ఈ భాష ఉండేది. ఈ విధముగా ఎక్కడ వ్రాయబడి లేదు. భాష అయితే తప్పకుండా ఉంటుంది. ఏ ఏ రాజులు ఉంటారో వారి వారి భాషలు ఉంటాయి. సత్యుగ రాజుల భాష వేరుగా ఉంటుంది. అక్కడ సంస్కృతము లేదు. సత్యుగ ఆచార వ్యవహారాలే వేరు, కలియుగ మనుషుల ఆచార వ్యవహారాలు వేరు. మీరందరూ మీరాలు. మీరు కలియుగ లోక ప్రతిష్టలను, కుల మర్యాదలను ఇష్టపడరు. మీరు కలియుగ లోక మర్యాదలను వదలడంతో ఎన్నో గొడవలు జరుగుతాయి. కామం మహాశత్రువు, దానిపై విజయాన్ని పొందండి అని బాబా మీకు శ్రీమతమును ఇచ్చారు. జగజ్జీతులుగా అయ్యేవారి ఈ చిత్రం కూడా మీ ముందు ఉంది. విశ్వంలో శాంతి స్థాపన ఎలా జరుగుతుందో అనంతమైన తండ్రి నుండి మీకు సలహా లభిస్తుంది. శాంతిదేవ అని అనడంతో తండ్రియే గుర్తుకొస్తారు. తండ్రియే వచ్చి కల్పకల్పము విశ్వములో శాంతి స్థాపనను చేస్తారు. కల్పం యొక్క ఆయుష్ను ఎక్కువగా చూపించడంతో మనుష్యులు కుంభకర్ణుని నిద్రలో నిద్రిస్తున్నారు.
మొట్టమొదట మనుష్యులకు వీరు మన తండ్రి అని, అలాగే శిక్షకుడు అని కూడా నిశ్చయం చేయించండి. మరి టీచర్ను సర్వవ్యాపి అని ఎలా అంటారు? తండ్రి ఏ విధంగా వచ్చి మనల్ని చదివిస్తారో పిల్లలైన మీకు తెలుసు. మీకు వారి చరిత్రను గురించి కూడా తెలుసు. నరకమును స్వర్గముగా తయారు చేసేందుకే తండ్రి వస్తారు. వీరు టీచర్ కూడా. అలాగే వీరు తమ తోడుగా కూడా తీసుకుని వెళ్తారు. ఆత్మలైతే వినాశనము లేనివి. వారు తమ పూర్తి పాత్రను అభినయించి ఇంటికి వెళ్తారు. ఇంటికి తీసుకువెళ్లే మార్గదర్శకుడు కూడా కావాలి కదా. వారు దుఃఖాల నుండి విముక్తులను చేస్తారు. మళ్ళీ మార్గదర్శకునుగా అయ్యి అందరినీ తీసుకుని వెళ్తారు. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, కలియుగ లోక ప్రతిష్టలను, కుల మర్యాదలను వదిలి ఈశ్వరీయ కుల మర్యాదలను ధారణ చేయాలి. అశరీరి అయిన బాబా ఏదైతే వినిపిస్తారో దానిని అశరీరిగా అయి వినే అభ్యాసమును పక్కా చేసుకోవాలి. రెండో పాయింట్, అనంతమైన తండ్రి తండ్రి అవుతారు, టీచరుగాను అవుతారు, అలాగే సద్గురునిగా కూడా అవుతారు. ఈ తేడాను అందరికీ అర్థం చేయించాలి. అనంతమైన తండ్రి సర్వవ్యాపి కాదు అనేది నిరూపించాలి. వరదానము, హద్దు యొక్క చిన్నతనపు చేష్టల నుండి బయటపడి ఆత్మిక గర్వములో ఉండే ప్రీతి బుద్ధి భవ. హద్దు యొక్క చిన్నతనపు చేష్టల నుండి బయటపడి ఆత్మిక గర్వములో ఉండే ప్రీతి బుద్ధి భవ. వరదానం యొక్క వివరణ. చాలామంది పిల్లలు హద్దులోని స్వభావ సంస్కారాలతో కూడిన చిన్నతనపు చేష్టలను చాలా చేస్తూ ఉంటారు. ఎక్కడైతే నా స్వభావము, నా సంస్కారము అనే ఈ మాట వస్తుందో అక్కడ ఇటువంటి బాల్యపు చేష్టలు మొదలవుతాయి.
నాది అన్న ఈ పదమే వలయంలోకి తీసుకువస్తుంది. కానీ ఏదైతే తండ్రి నుండి భిన్నంగా ఉంటుందో అది నాది కానే కాదు. నా స్వభావము తండ్రి స్వభావము నుండి భిన్నమైనది కాజాలదు. నా స్వభావము తండ్రి స్వభావము నుండి భిన్నమైనది కాజాలదు. కాబట్టి హద్దులోని బాల్యపు చేష్టల నుండి బయటపడి ఆత్మిక నషాలో ఉండండి. ప్రీతి బుద్ధి కలవారై ప్రేమతో కూడిన ప్రియమైన చిలిపి చేష్టలను ఎన్నైనా చేయండి. స్లోగన్: తండ్రిపై, సేవపై మరియు పరివారంపై ప్రేమ ఉన్నట్లయితే శ్రమ నుండి దూరం అయిపోతారు. తండ్రి పైన, సేవ పైన, పరివారం పైన ప్రేమ ఉన్నట్లయితే శ్రమ నుండి దూరం అయిపోతారు. ఓం శాంతి.